హాయ్ అండి, welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు అయితే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నేను ఎలాంటి షార్ట్ వీడియోలు పెట్టినా లాంగ్ వీడియోలు పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మంచి ట్రెండింగ్ టాప్స్ అయితే చూపిస్తున్నానండి. టాప్స్ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి, కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? టాప్స్ అండి చాలా బాగున్నాయి. టాప్స్ వచ్చేసి మంచి ట్రెండింగ్ టాప్స్ అండి, అంబ్రెల్లా టాప్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా మనకి నెక్ దగ్గర అయితే ఇలా మనకి వర్క్ డిజైన్లో అయితే వస్తుంది. రేయన్ కాటన్ అండి. ఇది వచ్చేసి అయితే మంచి రేయన్ కాటన్, చాలా బాగుంటుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మీకు ఏది కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంది. బట్ నెక్ పార్ట్ వచ్చేసి అయితే ఇలా వచ్చింది చూడండి, మంచి మిర్రర్ వర్క్ వచ్చేసి ఇలా అయితే వచ్చిందండి. అంబ్రెల్లా టాప్ గేర అయితే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి అయితే మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే వస్తాయండి. ఇలా చూడండి ఎంత బాగుందో, మంచి green and white and gold colour combination సూపర్గా ఉంది టాప్ వచ్చేసి అయితే. దీంట్లో వచ్చేసి అయితే మన దగ్గర త్రీ కలర్ చార్ట్ అయితే ఉందండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి కాస్ట్ వచ్చేసి కూడా. ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి టాప్స్ వచ్చేసి. కలర్స్ అయితే చూపిస్తాను చూడండి ఒక్కసారి. Navy blue and gold colour combination, మంచి navy blue and gold colour combination, white gold రెండు కలర్ కాంబినేషన్ వస్తుందండి. బట్ వీటితో పాటు మీకు దుప్పటాస్ కావాలన్నా కూడా, లెగిన్ యాంకిల్ లెంత్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంటుంది. బట్ టాప్తో సహా మీకు లెగిన్ కావాలన్నా కూడా, యాంకిల్ లెంత్ లెగిన్స్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. బట్ దుప్పటాస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. వన్ ట్వంటీ దుప్పటాకైతే వన్ ట్వంటీ అండి. లెగిన్ వచ్చేసి అయితే మనకి వన్ సారీ లెగిన్ వచ్చేసి అయితే మనకి మంచి కంపెనీ జిఎం కంపెనీలో అయితే ఉందండి. టూ హండ్రెడ్ లెగిన్ అండి. యాంకిల్ లెంత్ అయితే టూ ఫిఫ్టీ. బట్ దానికైతే ఎక్స్ట్రా మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. టాప్కి మీకు దేనికైనా మ్యాచింగ్ కావాలన్నా కూడా మేమైతే డిస్పాచ్ చేస్తాము. చూడండి, ఎవరికైనా ఏదైనా కావాలంటే మ్యాచింగ్ అయితే ఇచ్చేస్తా అండి. ఓకేనా? నేవీ బ్లూ అండి కలర్ వచ్చేసి అయితే four hundred free shipping. Cost వచ్చేసి అయితే four hundred free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి మెరూన్ కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి ఈ కలర్ కూడా చూడండి. అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్సే వచ్చాయి. ప్రతి దాంట్లో కూడా అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ మాత్రమే వచ్చాయండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఓకేనా? అన్ని ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చింది. ఇలా చూడండి, four hundred free shipping. Next one డిజైన్లో కూడా చూడండి చాలా బాగున్నాయి. నెక్ డిజైన్ కూడా చాలా హెవీగా అయితే వచ్చిందండి. మంచి థ్రెడ్ వర్క్ ప్లస్ థ్రెడ్ వర్క్లోనే మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. ఇలా చూడండి, navy blue and maroon and white colour combination.
నెక్ దగ్గర అయితే మంచి ఇలా చూడండి, వర్క్ అయితే చాలా బాగుంది, హెవీగా ఉందండి. టాప్ వచ్చేసి కూడా మంచి పార్టీ వేర్ కూడా వేసేసుకోవచ్చు. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ మాత్రమే వచ్చింది. అంబ్రెల్లా అండి, ఇది కూడా umbrella. Maroon and white colour combination, మంచి maroon and white colour combination. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ టాప్ కాస్ట్ వచ్చేసి కూడా four hundred free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. బట్ టాప్స్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీకు ఏ టాప్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి green colour combination, mehndi green colour combination అండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి అయితే పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. వైట్ అండ్ పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్లోనే అంబ్రెల్లా కట్ టాప్ అయితే వస్తుంది. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నాయో. అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్, ఇందాక ఫస్ట్ వన్ దాంట్లో చూపించిన దాంట్లో నెక్స్ట్ వచ్చేసి ఒకటి బ్లాక్ కలర్ కూడా ఉందండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఇలా చూడండి, బ్లాక్ కూడా చాలా బాగుంది. Gold and white and black colour combination. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయండి టాప్స్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, ఓకేనా. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తప్పకుండా తీసేసుకోండి. నెక్స్ట్ వన్ డిజైన్ అండి, ఇది చూడండి. ఇది నెక్స్ట్ వన్ డిజైన్. ప్రింట్ అయితే నేవీ బ్లూ అండి. మంచి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. నెక్కి వచ్చేసి అయితే మంచి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. Navy blue and white and white and navy blue colour combination. ఈ కలర్ కూడా సూపర్గా ఉంది, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చింది. అంబ్రెల్లా టాప్ కాట, ఇది కూడా అంబ్రెల్లా టాప్ చూడండి, గేర మాత్రం చాలా ఉంటుందండి. Umbrella top, navy blue and white colour combination. దీంట్లో కూడా కలర్ చార్ట్ అయితే ఉంది, చూపిస్తాను. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి ఆల్ కలర్స్ చాలా బాగున్నాయండి నిజంగా. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది చూసారా. Mehndi green and white colour combination, ఓకేనా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి రాణి పింక్ కలర్ అండి. రాణి పింక్ కలర్ ఇలా చూడండి, pink and white colour combination, మంచి pink and white colour combination. ఈ కలర్ కూడా సూపర్గా ఉంది చూడండి. ఎల్బో హ్యాండ్స్, అంబ్రెల్లా టాప్. ఈ రోజు నేను చూపించే ప్రతి టాప్ కూడా అంబ్రెల్లా టాపే ఉందండి. మీకు కావాల్సి మన దగ్గర కట్ కట్స్ టాప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, ఓకేనా. నెక్స్ట్ వన్ డిజైన్, ఇందులో కూడా మనకి త్రీ కలర్ చార్ట్ ఉంది. నెక్స్ట్ వన్ డిజైన్ ఇది. ఇది కూడా అంబ్రెల్లా టాపేనండి. చాలా సింపుల్గా వచ్చింది. నెక్ కూడా మనకి చాలా సింపుల్గా మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. ఇలా చూడండి, మిర్రర్ వర్క్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. నెక్కు వచ్చేసి అయితే చాలా సింపుల్గా వచ్చింది. అంబ్రెల్లా టాపేనండి. ఇది కూడా umbrella top, elbow hands, print కూడా చాలా బాగుందండి. సింపుల్గా చాలా బాగుంది చూసారు కదా.
ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ టాప్ వచ్చేసి కూడా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ప్రతిదీ ఈరోజు నేను చూపించే ప్రతి టాప్ కూడా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మెరూన్ కలర్ కాంబినేషన్. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ కలర్ కూడా సూపర్గా ఉంది. ఓకేనా? Four hundred free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తానండి. కావాల్సిన వాళ్ళకైతే eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా సింపుల్గా చాలా బాగుందండి. గోల్డ్ కలర్ మనము లెగిన్ వేసేసుకున్నా లేదా వైట్ కలర్ లెగిన్ వేసుకున్నా కూడా ఈ టాప్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే నెక్స్ట్ వన్ కలర్. ఇది కూడా four hundred free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి అయితే వర్క్ వర్క్ టాప్లో వచ్చిందండి. Black black and gold colour combination చాలా బాగుంది. ఇది కూడా ఎల్బో హ్యాండ్సే వచ్చిందండి. టేప్ ప్లెయిన్ టాప్ వచ్చింది మనకి. ఇలా వర్క్ అయితే వస్తుందండి వస్తుంది. కింద కింద అయితే ఇలా మనకి అంబ్రెల్లాకి కింద అయితే ఇలా మనకి వర్క్ వస్తుంది. థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. మంచి ప్లెయిన్లో ఉంది. బట్ ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మంచి క్వాలిటీ అయితే వస్తుంది. క్వాలిటీ విషయంలో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నార్మల్ రేయాన్ వేరే ఉంటుంది, ప్యూర్ కాటన్ రేయాన్ అనేది కూడా వేరే ఉంటుందండి. క్వాలిటీ విషయంలో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ అండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి పికాక్ బ్లూ. ఈ కలర్ కూడా సూపర్గా ఉంది చూసారా? పికాక్ బ్లూ కింద అయితే ఇలా మనకి వర్క్ అయితే వస్తుందండి. ఇలా వర్క్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. వర్క్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చాలా నీట్గా ఉంటుందండి. వర్క్ వచ్చేసి కూడా చాలా నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో? మంచి peacock blue, four hundred free shipping. ఈ టాప్ కాస్ట్ కూడా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇలా మన దగ్గర చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా అది అవైలబుల్లో ఇస్తాను. ఆల్ కలర్స్ ఉన్నాయి. మీకు టూ టూ పీసెస్ కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి అయితే డబుల్ ఎక్స్ఎల్లో ఉందండి. Three thirty free shipping. Cut top cut top వచ్చేసి అయితే త్రీ థర్టీ ఫ్రీ షిప్పింగ్, మూడు వందల ముప్పై ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఇది కూడా చాలా బాగుంది. మంచి pink and white colour combination, Rani pink and white colour combination, elbow hands, cut top, మంచి కాటన్లో వస్తుందండి. కట్ టాప్ మంచి కాటన్లో వస్తుంది. త్రీ థర్టీ ఫ్రీ షిప్పింగ్, మూడు వందల ముప్పై free shipping. Next one colour వచ్చేసి అయితే మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్.
Gold and mehndi green colour combination. ఇది కూడా అంతే, త్రీ థర్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? కావలసిన వాళ్ళైతే మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే yellow and maroon colour combination సూపర్గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. డబుల్ ఎక్స్ఎల్లో కూడా అవైలబుల్లో ఉందండి. ఇది వచ్చేసి అయితే మంచి డబుల్ ఎక్స్ఎల్లో కూడా అవైలబుల్లో ఉంది. Yellow and maroon colour combination, మంచి రెడ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది top. Three thirty free shipping, మూడు వందల ముప్పై ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తానండి. ఓకేనా? చూసారా, చాలా బాగున్నాయి టాప్స్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మనకి నెక్స్ట్ వన్ డిజైన్ అండి, నేవీ బ్లూ కలర్. ఇది కూడా మనకైతే నెక్ కొంచెం డిజైన్ అయితే వచ్చింది చూడండి, మిర్రర్ వర్క్ వచ్చింది, mirror and thread work colour combination వచ్చింది. ఇది కూడా four hundred free shipping. Elbow hands ఇది కూడా మనకి త్రీ ఫోర్త్ అయితే వచ్చిందండి, ఎల్బో రాలేదు, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చింది. అంబ్రెల్లా టాప్, ఇది కూడా మంచి umbrella top, navy blue and milky white అండి. ప్రింట్ వచ్చేసి అయితే మనకి నేవీ బ్లూ అండ్ మిల్కీ వైట్లో అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా four hundred free shipping. Cost వచ్చేసి అయితే four hundred free shipping. Next వచ్చేసి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్, ఇలా చూడండి, పర్పుల్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. Purple and Rama green colour combination అండి. ఈ టాప్ వచ్చేసి అయితే purple and Rama green colour combination, ఇది కూడా చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో మీకు ఏది నచ్చినా నాకు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసేయండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి maroon colour combination, maroon and Rama green colour combination సూపర్గా ఉంది. ఈ కలర్ కూడా సూపర్గా ఉంది చూసారా, మంచి maroon and Rama green colour combination చాలా బాగుందండి. కలర్ వచ్చేసి అయితే మంచి మిర్రర్ వర్క్లో కూడా ఉంది. ఓకేనా, చూసారా, ఇది త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చిందండి, ఎల్బో అయితే రాలేదు, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చింది. చాలా బాగుంది ఈ టాప్ కూడా, అంబ్రెల్లా టాప్. ఇది కూడా వచ్చేసి అయితే మనకి umbrella top, four hundred free shipping. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో అయితే మీకు ఏ కలర్ కావాలన్నా ఏ డిజైన్లో కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. టాప్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి కూడా నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి సిస్టర్, తప్పకుండా కామెంట్ అయితే పెట్టడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి. బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి, thank you for watching అండి, thank you so much.